భూబాధితుల రాష్ట్ర సదస్సును ఇవ్వాలి. పేదల ఆక్రమణలో ఉన్న భూములకు పట్టాలు ఇవ్వాలి. పేదల ఆక్రమణలో ఉన్న భూములకు పట్టాలు ఇవ్వాలి. పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. పేదల ఆక్రమణలో ఉన్న ఇళ్లకు పట్టాలు ఇవ్వాలి. పేదల ఆక్రమణలో ఉన్న ఇళ్లకు పట్టాలు జయప్రదం చేయండి భూబాధితుల రాష్ట్ర సదస్సును. జయప్రదం చేయండి భూబాధితుల రాష్ట్ర సదస్సును. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. పోరాడతాం పోరాడతాం భూబాధితులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం పోరాడతాం భూబాధితులకు న్యాయం జరిగేంత వరకు. జయప్రదం చేయండి భూబాధితుల రాష్ట్ర సదస్సును. జయప్రదం చేయండి భూబాధితుల రాష్ట్ర సదస్సును.
అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున విజయవాడలో దాసరి భవన్లో భూ సదస్సు జరుగుతుంది రాష్ట్ర స్థాయి. అంటే రాష్ట్రంలో గత ప్రభుత్వం పేదలకు దక్కాల్సిన దక్కిన సాగులో ఉన్న అనేక భూముల్ని దాని నుంచి వాళ్ళని తొలగించి ఈ నాయకులు ఆక్రమణ చేసుకోవడం జరిగింది. అలాగే దశాబ్దాల తరబడి పేద ప్రజలు భూముల్ని ఆక్రమించుకొని సాగు చేసుకుంటూ పట్టాలు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగానే పోడు భూముల సమస్య ఉంది గిరిజన ప్రాంతంలో. అందులో ఏలూరు జిల్లాకు సంబంధించి కూడా వేలేరుపాడు, కుకునూరు అంటే పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో పోడు భూముల సమస్య ఉంది. దగ్గర దగ్గరగా ఓ పాతికేళ్ల నుంచి సాగులో ఉన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళకి హక్కు పత్రాలు ఇవ్వాలి. అట్లాగే పేదలు వివిధ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతంలో భూములకు సంబంధించి పట్టణ ప్రాంతాల్లో ఆక్రమణ చేసుకుని నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉన్నారు. కానీ వాటికి కూడా పట్టాలు ఇవ్వని పరిస్థితి కొనసాగుతూ ఉంది. అందుకోసం ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసం ఇరవై ఎనిమిదో తారీఖున భూ సదస్సు జరుగుతుంది. బాధితులంతా కూడా ఇట్లా ఈ సమస్యల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా విజయవాడ భూ సదస్సుకు వచ్చి దాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. గత వైసీపీ ప్రభుత్వం, అంతకు ముందున్నటువంటి ప్రభుత్వాలు ఏమైనా కానీ ప్రభుత్వ పెద్దల అండదండతో పేదవారు ఎకరం రెండు ఎకరాలు చేసుకునే భూముల్ని, అలాగే పట్టా పొందిన భూముల్ని ఆక్రమణ చేయడం కానీ లేదా రిజిస్ట్రేషన్లు చేయించుకున్నటువంటి పరిస్థితి కొన్ని చోట్ల కనపడతా ఉంది. అట్లానే రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది బాధితులు ఉన్నారని భావించి రాష్ట్ర పార్టీ సిపిఐ రాష్ట్ర పార్టీ రాష్ట్ర నాయకత్వం ఇరవై ఎనిమిదో తారీఖు ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున విజయవాడ సిపిఐ కార్యాలయంలో, రాష్ట్ర కార్యాలయంలో భూ బాధితుల సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. భూ బాధితులు ఎవరైతే గత ప్రభుత్వ అండదండలతో భూములు కాజేశారో, బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ బాధితులందరూ వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏలూరు జిల్లాకు సంబంధించి అటు పోలవరం నియోజకవర్గం, ఇటు చింతలపూడి నియోజకవర్గం, అటు నూజివీడు నియోజకవర్గాల్లో గతంలో భూ పోరాటాలు చేసి, అలాగే ఫారెస్ట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో పోడు కొట్టుకుని పోడు భూములు చేసుకుంటున్న వాళ్ళ పట్టాలు ఇవ్వాలని, చాలా కాలం నుంచి ఇళ్ల స్థలాలు ఆక్రమణ చేసి ఇళ్ళు వేసుకున్న వాళ్ళకి ఎంజాయ్మెంట్లు ఇవ్వాలని, అదే రకంగా అనేక భూపోరాటాల్లో ఉన్నటువంటి వాళ్ళపైన అక్రమ కేసులు కానివ్వండి, వారికి భూమికి హక్కుపత్రాలు కానివ్వండి ఇవ్వాలనేది, వన సంరక్షణ సమితులకి వ్యక్తిగత పట్టాలు ఇవ్వాలని, ఇటువంటి వాటిలన్నిటిపైన కూడా విజయవాడలో ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున భూ బాధితుల సదస్సు జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా భూ బాధితులు ఎవరైతే ఉన్నారో ఈ జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా ఆ సదస్సుకి హాజరై ఆ సదస్సును జయప్రదం చేయడం ద్వారా రానున్న కాలంలో భవిష్యత్తులో భూములు పట్టాలు పొందడం, భూముల ఆక్రమణ జరిగిన వాటిని వారి కబంధ హస్తాల నుంచి విడుదల చేయించడానికి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి ఆరోపంగా అందరూ రావాలని, హాజరు కావాలని, జయప్రదం చేయాలని చెప్పి ఇరవై ఎనిమిదో తారీఖున ఈ సదస్సుని కోరుతూ.
రాష్ట్రంలో పేదల సాగులో ఉన్న భూములకి పట్టాలు ఇవ్వాలని, అలా గత ప్రభుత్వం ఏవైతే పేదలు అనుభవిస్తున్న భూముల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ప్రభుత్వం సంబంధించిన ఆనాడు అధికార ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు లక్షలాది ఎకరాలు, వేలాది ఎకరాలు పేదల భూములు లాక్కోవడం జరిగింది. ఆ భూములను కూడా ప్రభుత్వం మళ్ళీ స్వాధీనం చేసుకుని ఎవరైతే పేదలు ఉన్నారో, హక్కుదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఆ భూములు అప్పచెప్పాలని కోరుతూ ఈ నెల ఇరవై ఎనిమిది తేదీన సిపిఐ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో విజయవాడ దాసరి భవన్లో భూబాధితుల రాష్ట్ర జరుగుతుంది. ఆ సదస్సుకి ఏలూరు జిల్లా నుండి నూజివీడులో భూ పోరాటం చేసి ఆక్రమించుకుని అనుభవిస్తున్న సుమారు పదివేల ఎకరాల పట్టాలు వస్తుంది. ఆ బాధితులు రావ వస్తున్న వెళ్ళాలి. అదేవిధంగా టీ నరసాపురం, చింతలపూడి, కామవరపుకోట, ఇలీన మండలైన ఏలేరుపాడు, కుక్కునూరు, బుట్టాయిగూడెం ఈ మండలాలన్నీ కూడా పోడు వ్యవసాయం చేస్తున్న రైతులు, అడవి బంజర్లు సాగు చేస్తున్న పేద ప్రజలు అందరూ కూడా హక్కు పత్రాల కోసం, హక్కు కోసం అందరూ కూడా భూ సదస్సు రావాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఏమైనప్పటికీ ఈ రాష్ట్ర ఈ జిల్లాలో ఎంగళరావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు లక్షలాది ఎకరాలు పేదలకి అసైన్ భూములు ఇవ్వడం జరిగింది. ఆ భూములన్నీ కూడా పేదల దగ్గర లేవు, భూస్వాముల దగ్గర, పెట్టుబడిదారుల దగ్గర ఆ భూములు ఉన్నాయి. ఆ భూములను కూడా ఎవరైతే అసైన్ కాబట్టి భూములు ఉన్నాయో ఆ భూములను కూడా ప్రభుత్వం ఆక్రమణ గురైన భూములన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని వాస్తవంగా అసైన్మెంట్ దారులకి, అసైన్మెంట్ దారులు లేకపోతే వాళ్ళ వారసులకి ఆ భూములు అప్పగించడం కోసం ఈ భూ భూ సదస్సులో తీర్మానం చేయడం జరుగుతుంది. కావున అసైన్మెంట్ లబ్ధిదారులు కూడా ఆ సదస్సు రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.